భూమి నాది, నేను వెళ్ళటానికి వీల్లేదంటే అక్కడ రోడ్డు లేదనమాట. ఒకవేళ వెళ్ళాలంటే మార్గం లేదు. అక్కడ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంది. ఆ 70 అడుగులు లోతుంది. గతంలో 1 ఇయర్ క్రితం ఒక ఆయన పడిపోయాడు. పడిపోయి 70 అడుగుల లోతు బైక్తో పాటు కిందకి వెళ్ళిపోయారు. కిందకి వెళ్ళిపోయి ఆ సింహాచలం నగర్ అబ్బాయి, శివకోటల అబ్బాయి, మరి చాలా ప్రమాదం ఎదుర్కొని కొన ఊపిరితో బయటపడ్డారు. బయటపడి కొన్నాళ్ళ పాటు ఆ దెబ్బలు అయ్యి మానుకొని తన భార్య బిడ్డలను పోషించుకునే మార్గంలోకి వెళ్ళాడు. మొన్న ఈ మధ్యకాలంలో సుబ్బారావు నగర్ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తి, అంటే ఒక వారం 10 రోజుల క్రితం మనిషి చనిపోయి 4-5 రోజులు పోయాక శవమై తేలాడు.
ఉండవలసినోడే. ఇదంతా ఎందుకు?
అంటే ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు క్వారీ మీద నడుస్తూ ఉంటే ఎన్నిసార్లు మరి నేను మొత్తుకొని చెప్తా ఉన్నాను. మరి హైకోర్టు 2011 నుంచి హైకోర్టులో వేసాను. హైకోర్టు ఆదేశాలను కూడా పాటించట్లేదు. ఆ నీరు 160 అడుగులు లోతు నీరు చేరిపోయి ఇబ్బందులు పడుతూ ఉన్నామంటే దాని గురించి మరి ఇప్పుడున్నటువంటి కమిషనర్ ఐఏఎస్ ఆఫీసరు మరి మంచి మనసుతో మంచి ఆలోచనతో మరి ఇప్పుడున్న కలెక్టర్ గారు కూడా వీరిరువురు కలిసి నగరపాలక సంస్థ తరఫున 61 లక్ష మరి 50,000 రూపాయలు ఎస్టిమేషన్ వేసి తయారు చేయడం జరిగింది. అయితే కోటి రూపాయల వరకు ఇవ్వాలని చెప్పేసి మనం చెప్తున్నాం. కోటి రూపాయలు ఇస్తే చాలా వరకు ఇదవుద్ది. అయితే ఒక్క నగరపాలక సంస్థ ప్రజాధనాన్ని ఖర్చు చేయడమే కాకోకుండా మైన్స్ యాక్ట్ ప్రకారంగా తవ్విన గోతులను పూడ్చవలసినటువంటి బాధ్యత క్వారీ ఓనర్స్ మీద కూడా ఉంది.
మంచిగా.
అదే విధంగా పూడిపించవలసినటువంటి బాధ్యత లీజులు తీసుకున్నారు కనుక మైన్స్ డిపార్ట్మెంట్ మీద కూడా ఉందని చెప్పేసి మరి తెలియజేస్తా ఉన్నా. అయితే ఏదేమైనప్పటికీ కూడా రోడ్లు కూడా మరి ఏ రకమైన లీజులు ఇచ్చి 100 అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డును కూడా కొట్టేశారని అంటే ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అనేటటువంటిది తెలియపరచాలి. అక్కడ పొల్యూషన్ చాలా విపరీతంగా ఉంది. అది మా సోదరి చెప్తారు, అవసరమైతే వీడియోలు కూడా చూపెడతారు. మరి ఈ పరిస్థితులు ఇంత ఎదురవుతూ ఉంటే ప్రతి వారం కలెక్టర్ గారికో ఎక్కడో గ్రీవెన్స్ సెల్కో తెలియపరుస్తూనే ఉన్నాం, మా నిరసనలు తెలియజేస్తూనే ఉన్నాం. ఇంకా ఫైనల్గా నిర్ణయించుకున్నది ఏంటంటే ఆ క్వారీ మధ్యలో ఒక రోజు నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయించుకున్నాం. అది ఏ రోజు అన్నది ప్రకటన చేయను, ఎందుకంటే